మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ధనంతో మరి అక్కడ చేసిన ఏలూరు సమీపాన చేసిన ఆ మీటింగ్ మరి ఎంతమంది చూశారో కానీ నేనైతే అకాడమిక్ ఇంట్రెస్ట్లో అసలు ఈయన ఏం చెప్తాడురా, ఎలా కవర్, ఇంత విధ్వంసాన్ని ఎలా కవర్ చేస్తాడు, మళ్ళీ మేము సిద్ధమైపోయామని చెప్పి చెప్పుకుంటానికి అని చాలా ఇంట్రెస్టింగ్గా నేను చూడటం జరిగింది. అది చూసిన తర్వాత ఈరోజు ఆదివారం అయినా నాకు ఒంట్లో కాస్త దగ్గు జలుబు లాంటి మైల్డ్ రుగ్మతలు ఉన్నా మాట్లాడాలి, అతను చేసిన చెప్పిన మోసపు మాటలు కొంతమందికి రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ రచ్చబండ కార్యక్రమం పెట్టుకోవటం జరిగింది. ముందుగా దీనికి వెళ్ళక ముందు ఇప్పుడు అక్కడ ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర ముఖ్య నేతలు అటు ఇటు కూర్చుని మరి లిస్టులు ఫైనలైజ్ చేసుకుంటున్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వచ్చినాయి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తుంపులు తగాదాలు పెట్టాలని చెప్పి ఎందరినో ప్రయోగించి సాక్షిలో మరి హెడ్లైన్స్ వేసి ఎంత కవ్వించినా మరి వాళ్ళు ఆ కవ్వింపులకి కేర్ చేయకుండా don't care అంటూ మరి వారు ముందుకు వెళ్తున్న ఈ ప్రక్రియ మరింత వేగంగా కొనసాగాలని మరి ఒక వారం పది రోజుల్లో అన్నీ ఒక కొలిక్కి రావాలని కోరుకుంటూ వస్తాయని చెప్పి ఆశిస్తూ నిన్నటి మీటింగ్ వెళ్ళిపోదాం, ఫ్లాష్ బ్యాక్. సో ఆయన వచ్చే ముందు చూపెట్టారు, బస్సులు ఆపేశారు, నేషనల్ హైవే డివైడర్లు తవ్వేశారు. అసలు పర్మిషన్కి పెడితే పర్మిషన్ రావడానికి ఎన్నో ఒక నెల రోజులు పడుతుంది, పర్మిషన్ ఇవ్వరు. అందుకని వీళ్ళు కొట్టేశారు, వీళ్ళు డోజర్లు తీసుకెళ్ళి కొట్టేశారు, పెరిగిన చెట్లు నరికేశారు. ఎందుకు నరికేశారు అంటే ఎన్నాళ్ళు సరే ఏదో జగన్మోహన్ రెడ్డికి ప్రాణభయం ఉంది, చంపేస్తారని భయపడుతున్నాడు, సో ఏదో చెట్లు నరికి చెట్ల మీద నుంచి బాణా లేకుండా ఉండటానికి, లేకపోతే బాంబు లేకుండా ఉండటానికి ఏదో చేశారని అనుకున్నాం, సరిపెట్టుకున్నాం. కానీ మరి చాలా దారుణంగా ఆయన ఎక్కడో హెలికాప్టర్లో దిగి హెలిప్యాడ్కి ముందే కొన్ని కిలోమీటర్ల ముందే మరి ఈ కట్టుకున్న ఈ మొహం బ్యానర్లు ప్రజలందరూ చూడటం కోసం చెట్లు నరికేసి ఆ నరికిన చెట్ల మోడులపై జగన్మోహన్ రెడ్డి మొహం చిక్కటి చిరునవ్వుతో ఆ చిదిమిన మొహం పెట్టారు. అప్పుడు నాకు అనిపించింది సింబాలిక్గా, ఒరే అయిపోయారా, ఆ కొమ్మలు విరిగిన చెట్టు పరిస్థితే నీ పరిస్థితి కానుంది అని చెప్పి ఒక చక్కటి మోరల్ మెసేజ్ వచ్చింది. ఎందుకంటే చెట్టు కొమ్మలు నరికి ఆకులు తీసేసి ఆ చెట్టు మోడికి ఆ ఫోటో పెట్టుకుని ఉన్మాదంలో మరి ప్రభుత్వం ఉందంటే ఇంకా ఆ ప్రభుత్వం మూడు వారిన చెట్టుగానే మిగిలిపోతుంది అంటానికి ఇంక అంతకంటే మనకు వేరే ఎగ్జాంపుల్ అక్కర్లా. సరే, ఇది అయిపోయిన తర్వాత సభా ప్రాంగణానికి వద్దాం. సభా ప్రాంగణానికి వచ్చాక ఆడని అబద్ధం లేదు, ఇంతమంది ఇంతమంది మీ బిడ్డ కోసం వచ్చారు అని అంటే మరి ఏదో ఆ ఫోన్ అది ఒకసారి చూపెడతాను, చూపెట్టాలంటే కొంచెం దగ్గరగా పెట్టాలా. కాంగ్రెస్ వాళ్ళు అప్పుడే అందుకున్నారు, మరి సోషల్ మీడియా వాళ్ళు ఏదో కొంచెం ఫాస్ట్గానే ఉన్నారు. ఒక చిన్న బిట్టు పెట్టారు వాళ్ళు, అంటే మొత్తం సారాంశం అంతా అర్థమైపోయేలాగా ఒక చిన్న బిట్లో పెట్టారు.
నిజమేమిటి అని అంటే, కానీ నిజమేమిటి అని అంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం. ఇది అసలు సీను.
అది అసలు సీన్. ఆఫ్ కోర్స్ ఇది కాంగ్రెస్ పబ్లిసిటీ కోసం వాళ్ళు చేసుకున్నారు, కానీ అసలు సీన్ అయితే అదే అన్నది చాలా సృజనాత్మకంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మగవాళ్ళకి మందు ఇచ్చారు, బిర్యానీ ఇచ్చారు, క్యాష్ ఇచ్చారు. కొద్దిమంది ఆడవాళ్ళు సింబాలిక్గా ఉండాలి కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఊరిలో చీరలు ఇచ్చారు. చీరలు ఇచ్చి బలవంతంగా బస్సులు ఎక్కించారు. ఇంత తాపత్రయపడి కనీసం మూడు లక్షల మందిని పోగేయాలి అనుకుంటే వెహికల్స్ మూడు లక్షల మంది రావడానికి అయితే సమకూరినాయి, కానీ జనం రాలా. యాభై మందికి ఉద్దేశించిన బస్సులో ఇరవై మంది కన్నా ఎక్కలేదు. అలాగే మరి బలవంతంగా తీసుకొచ్చిన వాళ్ళు మీటింగ్ ఆయన టిక్కి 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 మైకు కొట్టి లోపే ఇలా కొడతాడు కదా, ఇలాగా ఇలాగా ఇలాగ తిరిగి ఆ కొట్టి లోపే సాలరా బాబు అని చెప్పి చాలామంది వెళ్ళిపోవటం కూడా సాక్షిలో చూపెట్టలేదు, కానీ మిగిలిన ఛానల్స్లో చూపెట్టడం జరిగింది. వెళ్ళిపోయిన వాళ్ళని కూడా చూపెట్టడం జరిగింది. పేలవమైన ప్రదర్శన. లెక్క పెడదామని చెప్పి ట్రై చేశా. మీ బిడ్డ అని ఆయన ఎన్నిసార్లు అన్నాడు అని ట్రై చేశా. అరవై దాకా లెక్కెట్టా. ఈలోపు ఏదో ఫోన్ రావటం, సో డిస్టర్బ్ అయిపోయి ఇంకా లెక్కెడతాం మానేశా. కనీసం ఒక రెండు వందల సార్లు అయితే మరి ఆయన అనుంటాడు మీ బిడ్డ మీ బిడ్డ అని. ఏంటో మరి ఎందరికీ నా బిడ్డ తెలియదు. సొంత సహోదరిని మరి వాళ్ళ కార్యకర్తలు ఆ తండ్రి బిడ్డ కాదంటారు. ఈయనేమో ప్రజలందరికీ నేను మీ బిడ్డనే అని చెప్పి ఈయన అంటాడు. సరే, షర్మిల గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం చివరిలో. ఇప్పుడు ప్రజాబిడ్డ అంటే ప్రజలందరి బిడ్డ అని ఆయన చెప్పుకుంటున్నారు కాబట్టి ప్రజాబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చెప్పారు? మీకోసం నూట ఇరవై నాలుగు సార్లు నేను బటన్ నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కలేరా అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు రెండు బటన్ల ద్వారా నాకు తిరిగి ఇవ్వండి, మీకు సంక్షేమం ఇంకా ఎక్కువ చేస్తాను అన్నారు. ఓకే అన్నారు, ఓకే. కానీ ఆ నూట డెబ్బై ఐదు నూట నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా చూసి చదివిన విధానం నాకేంటో చాలా దౌర్భాగ్యంగా అనిపించింది. ఓ పక్క మరి ఆయన సహోదరి దడ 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 తడుముకోకుండా బుల్లెట్ ట్రైన్లా కొట్టేస్తుంది. మరి ఈయనేమో చిన్న చిన్న మాటలు కూడా తత్తత్త మెమ్మమ్మ అంటూ మరి ఆ కాగితం చూసుకోకుండా ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఉన్నాయో కూడా కాగితం చూసి మాట్లాడవలసిన దుస్థితి దురదృష్టం. మరి అది రాకుండా మరి భవిష్యత్తు మీటింగుల్లో అయినా మరి ఆయన కొంచెం జాగ్రత్త పడితే కొంచెం చూసేవారికి ఇబ్బంది లేకుండా ఉంటుందేమో. ఓట్లు ఎలాగయ్యారో అది వేరే విషయం. సరే, ఇక ఆయన చెప్పింది ఏంటంటే నా అక్క చెల్లెమ్మల కోసం. సరే, అక్క చెల్లెమ్మలు తల్లిని ఆయన ఎలా చూసుకుంటారో అందరికీ తెలిసిందే, అందరినీ అలాగే చూసుకుంటున్నారు, నేను కాదంటలా. సొంత చెల్లిని చూసినట్టే అందరి మహిళల్ని కూడా చూసుకుంటున్నారు. ఆయన చెప్పింది ఏంటంటే తొంభై తొమ్మిది శాతం నేను నా వాగ్దానాలని అమలుపరిచా అని చెప్పి చెప్పారు.